ఇవాళ నా బర్డ్స్ మొత్తం క్లియర్గా చూపిస్తాను, చూడండి, ఎంజాయ్ చేయండి. అన్నా మీ దగ్గర ఎన్ని బర్డ్స్ ఉన్నాయి ఎన్ని బర్డ్స్ ఉన్నాయి అని అడుగుతున్నారు కదా, చూపిస్తాను చూడండి. ఒక్క పేరు ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ తీసుకొస్తే దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై పిల్లలు అయినాయి నా దగ్గర. ఇందులో కనబడుతున్న ఈ కాక్టైల్స్ కూడా మొత్తము ఒక ఫోర్ పేర్స్ తీసుకొచ్చిన నేను స్టార్టింగ్లో. ఇప్పుడు చూడండి, అన్నీ నా దగ్గర వచ్చిన పిల్లలే, అన్నీ అడల్ట్ బర్డ్స్ అయిపోయినాయి ఇప్పుడు. చూడండి, వీడియో చూడండి, బాగుంటుంది. హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? ఎట్లున్నాయి మీ బర్డ్స్? ఎట్లున్నాయి? బాగున్నాయి అందరు బర్డ్స్? చలికాలం వచ్చేసింది, చలి చాలా ఎక్కువ పెడుతుంది. బర్డ్స్కి మెయిన్గా మీరు రూఫ్ టాప్లో పెట్టుకున్న, బాల్కనీస్లో పెట్టుకున్న బర్డ్స్ని చాలా కేర్ఫుల్గా చూసుకోండి. ఎందుకంటే బయట నుంచి చల్లటి గాలులు ఫోర్స్గా తాకినాయి అనుకోండి, బర్డ్స్ విత్ ఇన్ ఒక నైట్లో మార్నింగ్ లేసేసరికి బర్డ్స్కి ఫీవర్, కోల్డ్, కాఫ్, మోషన్స్ అన్నీ పట్టుకుంటాయి. మీరు ఈ టైంలో ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత బెటర్ బర్డ్స్ని. నేను చాలాసార్లు చెప్పాను, అయినా కూడా చాలామంది అన్న బర్డ్ డల్ అయిపోయిందన్న అంటున్నారు. మ్యాక్సిమం కుదిరినంత వరకు మంచి ఫ్రెష్ వాటర్ ఇవ్వండి బర్డ్స్కి. డైలీ ఫ్రెష్గా వాటర్ ఇవ్వండి. మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ మార్చుకోండి. ఈవినింగ్ టైంలో కేజ్ ఉంటే రూఫ్ టాప్లో కానీ బాల్కనీస్లో కానీ కేజెస్ ఉంటే వాటిని ఒక క్లాత్తో అన్ని సైడ్స్ కరెక్ట్గా క్లియర్గా కవర్ చేసేయండి మంచిగా. మళ్ళీ మార్నింగ్ సన్ రైజ్ వచ్చేటప్పుడు ఓపెన్ చేసుకోండి. లేకపోతే కుదిరితే ఒక హీట్ బల్బ్ అరేంజ్ చేసుకోండి కేజ్కి బయట సైడు. అప్పుడే బర్డ్స్ చాలా హెల్తీగా ఉంటాయి. ప్రస్తుతానికైతే బ్రీడింగ్ అయితే ఏం లేదు, ఆపేసిన బ్రీడింగ్ని. నాకు తెలిసి అందులో ఒక రెండు చిక్స్ ఉన్నాయి అంతే, ఇంకేం పిల్లలు లేవు ఇంకా మన దగ్గర కూడా. ఆ రెండు పిల్లల్ని కూడా నేను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు అసలు. పెద్ద సైజ్ అయిపోయినాయి, ఎంత అయినాయో చూడాలి ఒకసారి. అవి ఎంత మంచి విజిల్స్ చేస్తున్నాయో చూడండి మార్నింగ్ టైంలో. నైట్ మొత్తం మంచి ఆరాంసే పడుకుంటాయి వెచ్చగా. ఏందిరా నీ బాధ, నన్ను ఎందుకు కొరుకుతున్నారా నువ్వు? నా టీషర్టే, నా టీషర్ట్ పనే చేస్తావు. కాక్టైల్స్ అయితే భలే విజిల్ చేస్తాయండి మార్నింగ్ టైంలో. ఎవర్రా విజిల్ చేసేది, నువ్వా? పర్ఫెక్ట్ మేల్ ఫీమేల్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అందులో చిక్స్ ఉన్నాయి, ఆ చిక్స్ కూడా చూపిస్తా ఒకసారి ఎట్లున్నాయో చూద్దాం. ఒకటి ఫాన్ కలర్, ఒకటి గ్రే కలర్ చిక్కు ఉండాలి. ఎట్లున్నాయో చూద్దాం ఒకసారి పోయి. అరే నన్ను వదిలిపెట్టరాదురా, లే లే లే, దూరం పో, దూరం పో, పో. ఊకెందుకు డిస్టర్బ్ చేస్తావు నన్ను? ఒక్కసారి చూద్దాం చిక్స్ ఎట్లున్నాయో.
వెళ్ళిపోండి ఒక్కసారి. అసలు ఎట్లున్నాయి ఏంటి, ఉన్నాయా లేవా? అయ్యో ఏం కనబడట్లే కదా. అయ్యి రెండు చిక్స్ ఉన్నాయి, ఒకటి పడుకుంది. అయ్యో పెద్దగా అయిపోయినాయి, బయటకు వస్తలేవేంది ఇవి? మరి మంచి సైజ్ వచ్చినాయి, బయటకు వస్తలేరేమిరా భయ్ మీరు, మంచిగా పెద్దగా అయినరు. సరే డిస్టర్బ్ చేయడం ఎందుకులే, ఇక మీరే బయటకు వస్తారు. కానీ అబ్బో మీరు ఎక్కడ, నేను ఎక్కడికి పోతే అక్కడనే ఉండాలి మీరు. ఇప్పుడు ఏంది దాన్ని డిస్టర్బ్ చేస్తావా నువ్వు? పోయి ఆనుసులే, నడు నడు, మీరు ఉన్నప్పుడు అసలు చెక్ చేయొద్దు నేను. నడు నడు ఆనుసు నడు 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 దా ఎట్రా దా ఎట్రా దా ఎట్రా దా దా నువ్వు ఆనుసురా ఎట్రా, మీరు కూడా అంతే దా. ఏయ్ ఏయ్ మీరు తీట పురుగులు ఉన్నారా మీరు నిజంగా. నడు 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 నడు. బర్డ్స్ని అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అబ్బా. ఈ టైంలో కాక్టైల్స్కి, కొన్యూర్స్కి, లవ్ బర్డ్స్కి మంచిగా సన్ఫ్లవర్ సీడ్స్ పెట్టండి, బాడీ హీట్ ఉంటుంది. ప్లస్ వారానికి ఒక రెండు మూడు సార్లు మునగ కొమ్మలు, మునగ ఆకు వేస్తూ ఉండండి. లిమిటెడ్గా వేస్తూ ఉండండి, ఇష్టం వచ్చినట్టు వేయకండి, మళ్ళీ ఇష్టం వచ్చినట్టు వేసినా ప్రాబ్లమే. హొయ్ చూడండి నా బర్డ్స్ అన్నీ ఎంత బాగున్నాయో చూడండి, చూపిస్తున్నా ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఇంత మంచి సైజు ఉన్నాయి ఎవరి దగ్గరనైనా బర్డ్స్, అన్ని అడల్ట్ బర్డ్స్. సైజ్ చూడండి మేల్. ఫ్రీగా బర్డ్స్ ఫ్లై చేస్తే అసలు వాటికి దేనికైనా కూడా ఎక్సర్సైజ్ ఉంటేనే కదా హెల్తీగా ఉండేది. ఇవన్నీ బ్రీడింగ్ పేర్సే. ఇప్పుడు మళ్ళీ ఏమైనా బ్రీడింగ్ బాక్సులు పార్ట్లు కరెక్ట్గా పెట్టాలి, కానీ నేను అన్నీ అసలు ఆ క్యాప్స్ ఇట్లా ఏం లేకుండా తీసేసిన. అవన్నీ కరెక్ట్గా పెడితే మళ్ళీ పర్ఫెక్ట్ మళ్ళీ బ్రీడింగ్ స్టార్ట్ చేస్తాయి. నేనే గ్యాప్ ఇచ్చిన. నడవాలి మీరు బయటికి నడవాలి, మీరు బయటికి నడవాలి, బయటికి నడవాలి, మీరు బయటికి నడవాలి.
ఓకే ఓకే ఓకే, నేనేమంటే వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. లవ్ బర్డ్ చూడండి, పిల్లలు ఇవన్నీ పైన ఉన్నాయి పిల్లలు, ఈ నాలుగు పిల్లలే పైన ఉన్నాయి పిల్లలు. అవుతా ఆ నాలుగు పిల్లల్ని కూడా తీసి వీటితో వేసేయాలి ఇక. అన్నీ లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతూనే ఉంటాయి. ఇవి నా బర్డ్స్ మొత్తం చూపించేసిన. ఇంకే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అడిగింది అన్నట్టు లాస్ట్ టైం, అన్న బర్డ్స్ ఒకసారి చూపించన్నా చూపించన్నా అని. బాగున్నాయి నా బర్డ్స్? ఎట్లున్నాయి నా cockatielbirds? నా కాక్టైల్ కలెక్షన్ ఇది. కలెక్షన్ ఏం లేదు, నేను ఒక ఫోర్ పేర్స్ ఏమో తీసుకొచ్చి వదిలిపెట్టినా నా ఏవియరీలో. ఇన్ని పేర్స్ అయినాయి మొత్తం నా దగ్గర పుట్టిన పిల్లలే ఇవన్నీ, అన్నీ నా ఇంటి పిల్లలే అన్నీ. ఇప్పుడు అడల్ట్ బ్రీడింగ్ పేర్స్ ఇవన్నీ. ఇప్పుడు అసలు నేను తీసుకొచ్చినప్పుడు ఒకటే ఒక పర్ల్ ఉండేది, ఇప్పుడు చూడండి పర్ల్స్ ఎన్ని పర్ల్స్ ఉన్నాయి ఇందులో. పర్ల్స్ పైట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఇట్లా కిందికి రండి మీరు, కిందికి రండి కిందికి రండి కిందికి రండి, దా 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 కిందికి రావాలి. వచ్చా ఎక్కడికి? బయటికి లోపలికి బయటికి లోపలికి జంపింగ్ చేస్తున్నావు. వీళ్ళు లేరు, వీరు నలుగురు ఇక్కడనే ఉన్నారా మీద? లేరా? అయ్యో నలుగురు ఏరి? ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఏరి? లోపలికి వచ్చిర్రా? Okay okay okay. ఎక్కడున్నారు నలుగురు? అక్కడున్నారు రెండు పేరెంట్స్. ఆ రెండు ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ నా దగ్గర ఇప్పటికి దగ్గర దగ్గర ఒక ట్వంటీ థర్టీ సిక్స్ వచ్చి ఉంటాయి. పిల్లలు తీస్తూనే ఉన్నాయి తీస్తూనే ఉన్నాయి.